ఇక్కడ మనం భక్తి సూత్రాలు చెప్పకపోతే ప్రపంచం రావడం మంచిదే, భక్తి సూత్రాలు చెప్పడం మంచిదే. తెలుసుకోవాలి, తెలుసు. ఇవన్నీ మెల్లిగా లోపల ఉన్నటువంటి కంకర రాళ్ళు, ఎగుడు దిగుళ్ళు, ముళ్ళ చెట్లు, పొదలు ఇవన్నీ పదులైపోయి చక్కగా తెలుస్తాయి. దీనికి ఇన్ని వేల జన్మలు పుట్టడం అంటే బీస్ట్లీగా ఉన్న హ్యూమన్ బర్త్కి హ్యూమన్ గా ఉండే హ్యూమన్ బర్త్ రావాలి, సూపర్ హ్యూమన్ గా ఉండే హ్యూమన్ బర్త్ రావాలి. అది sub human, human, super human అంటే అమానుషము, మానవత్వము, మానవాతీతము. ఈ మూడు అడుగులు చెప్పారు. ఈ మూడు అడుగులు ఇండివిజువాలిటీ, పర్సనాలిటీ, సోల్. ఇక్కడికి వచ్చేది సర్వాంతర్యామితో స్థాపిస్తుంది. ఈ రెండింటికి మధ్యన ఉంటుంది సమర్పణ. అందుకనే సమర్పిత, తదర్పిత అంటే అర్థం అది వాడికి అర్పించినటువంటి. ఆ ముసలావిడ్ని మళ్ళీ ఒక 10 రోజులు కలిసాడు అనుకోండి కృష్ణాచార్య. ఏమమ్మా ఆసుపత్రిలో ఉన్నవాడు ఇంటికి వచ్చిందా? వచ్చింది నాయన, నీ నోటి వాక్యం వల్ల ఆవిడికి చెయ్యి కాలు కూడా పడిపోయింది, తెల్లగా వచ్చింది అని చెబుతుంది. ఈ నోటి వాక్యం ఆవిడ చేసింది చాకరీ. అంటే ఇప్పుడు నువ్వు తీరుబాటుగా ఉన్నావా, సాయంత్రం పూట నారద సూత్రాలు ఇంకా కొన్ని చెబుతున్నాను తరిద్దు కానీ విని రా అంటాడు. వీడు చెప్పకపోతే ప్రపంచంలో ఎవరు తరించరు. అసలు మీరు మతం పుచ్చుకోకపోతే నరకానికి వెళ్ళిపోతాడంటాడు ఎవడెవడో అట్లా. వీడు చెప్పకపోతే ఎవడు తరించరా అంటే ఆవిడ అంటుంది, ఏమిటో నాయనా నాకు ఇలాగే సరిపోతుంది. సరిగ్గా ఆ టైంకి రోజు సాయంత్రం అయ్యేటప్పటికి అలాగ ఇంట్లో మా మూడవ మేనగోడలు భర్త వచ్చాడు. వాడికి అదేమిటోను అపెండిసైటిస్ ఆపరేషన్ చేయించుకున్నాడు, ఇంట్లో ఉన్నాడు, వాడి దగ్గర ఒక్కడే ఉన్నాడు, మేము ఉండాలి. అప్పుడు వీడికి అనుమానం వస్తుంది, ఎప్పుడు ఎవరికో వాడికి ఏదో చాకరీ చేయటమే కానీ ఈ ముసలావిడికి, ఏమమ్మా నీ సొంతంగా ఎప్పుడో సుఖపడ్డావా అని ఒక తప్పతట్టు ప్రశ్న వేస్తాడు. వీడు ఏ లెవెల్లో ఉన్నాడో అలాంటి అడ్డుపట్టు ప్రశ్న వేస్తాడు వీడు. మరి లెవెల్లో ఉన్న ప్రశ్న వస్తుంది కానీ ఇంకో చట్టం వస్తుంది. నువ్వు సొంతంగా ఎప్పుడో సుఖపడ్డావా అని అడిగితే ఆవిడ ఆ మాటకు అర్థం తెలియదు కనుక ఏమిటో నాయన నాకేం బోధపడతాయో పెద్ద పెద్ద విషయాలు ఏమన్నా అంటుంది. అంటే ఆవిడ మనిషిగా ఏమని చెబుతుంది, నాకు నువ్వు చెబుతుంది బోధపడటం లేదు. ఆవిడ ఉన్న దేవుడు ఏం చెబుతున్నాడు, నువ్వు వేసిన ప్రశ్న ఏడిసినట్టుందని. అంటే మనం వేసింది లిటిగేషన్ కదా, మరి ఇన్వాల్వ్డ్ కదా, ఆడికి బోధపడలేదు. అది కాదమ్మా నువ్వు సుఖపడ్డావా అని అడుగుతా మళ్ళీ. ఏమిటో సుఖం ఏమిటో కష్టం ఏమిటో నాయన, ఆ రోజు హైదరాబాద్ పెట్టింది అది నడిచేస్తూ ఉంటుంది అంటే 1,00,000 రూపాయలు ఇవ్వండి, ఏది సీటు కొనుక్కుంటానికి డొనేషన్, ఏది ఇంజనీరింగ్ లాగా మెడికల్ కాలేజీ లాగా, మార్కులు వేయించుకుంటానికి ఇంకో 1,00,000 రూపాయలు వేయించండి, డిగ్రీ కొనుక్కుంటానికి ఇంకో 1,00,000 రూపాయలు వేయించండి. ఆ జ్ఞానం వస్తుందా ఎవరికో? యూనివర్సిటీలో డిగ్రీ కొనుక్కున్న వాడికి ఆ తృప్తి ఆ సంతోషం వస్తుందా?
వచ్చేది కాదే. ఇది ఆ ముసలావిడ చెప్పిన సమాధానంలో ఏమిటో కష్టమేమిటి సుఖమేమిటి దానికి దీనికి తేడా ఏమిటి అన్నది. ఎన్ని యూనివర్సిటీలు తిరిగితే వస్తుంది. ప్రమోషన్ కొంచెం ఆలస్యం అయితే పక్క ప్రొఫెసర్తో మాట్లాడే ఈ గదిలో ఉన్న ప్రొఫెసర్ యూనివర్సిటీలో అలాంటి వాళ్ళ చేత బోధింపబడేటువంటి పాఠాలతో మనకు వచ్చేటువంటిది అంతా మనం నేర్చుకునేది. ఒకే గదిలో ఉన్న ఒకే డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ మాట్లాడుకోరే, వాళ్ళు మనకు బోధరు. మన జీవిత విధానానికి first class second class third class వాళ్ళు స్టాంప్ వేసేవాళ్ళు. మనకి ఇంకా బతుకులు ఏముంటాయి? కనుక నారదుడు ఏం చెబుతున్నాడంటే తదర్పిత అఖిలాచారత అంటే వాడికి సమర్పణ చేసినటువంటి అఖిల ఆచారత్వం అనేటువంటి, అంటే జీవితానికి సుఖమా దుఃఖమా అనేటువంటి స్వపతంత్ర ప్రశ్నలు వెళ్ళిపోయినాయి. జీవితం ఎలా నడుస్తుంది, ఎలా నడుస్తుంది, అది నడవలసిన ఎలా నడుస్తుంది, వీడు పట్టించుకుంటలేదు, దిక్కువలేదు. ఈ ముసలం ఏంటంటే ఒక పక్కన జీవితం నడుస్తుంది, ఒక పక్కన వీడు నడుస్తుంది. మనం ఏం చేస్తున్నాం అంటే థర్మామీటర్ బల్బుల్లే జీవితంలో మనం నడుస్తున్నాం, అందులో గ్రాడ్యుయేషన్ ఉన్నాయి, 104 105 డిగ్రీలు పెరుగుతుంది టెంపరేచర్, సెంటిగ్రేడ్ ఫారెన్హీట్. అంటే మెర్కురీ కాలం పెడుతుంది పైకి, ఇందులో వెళ్ళి 105 వెళ్ళేటప్పుడు పెటపెట పెట్టలాడిపోతుంది. 105 106 మధ్య హెమరేజ్ రావచ్చు, థ్రాంబోసిస్ రావచ్చు, స్క్లెరోసిస్ రావచ్చు. కానీ ఇక్కడ అదేం లేదు. ఇక్కడ 105 106 వస్తే థర్మామీటర్ బద్దలవుతుంది, కానీ ఇది నడుస్తూనే ఉంటుంది. అంటే జనన మరణాలు వచ్చి శరీరాలు వస్తూ పోతూనే ఉంటాయి, కానీ ఇవి నడిచి పెడుతూనే ఉంటుంది. వీడికి ఆవిడికి తేడా ఏమిటి? వీడు చచ్చిపోతాడు, ఆవిడ శరీరం విడుస్తుంది, చివరికి చచ్చిపోతాడు అంతేకాదు. అంటే వీడికి డెత్ అక్కడ అవుతుంది, శరీరం వదిలే టైంకి అంటే కోమా వస్తుంది. వీడికి శరీరం వదిలాక కూడా కోమా నడిపిస్తూనే ఉంటుంది. అది తేడా. అది తెలియటం కష్టం చాలా మందికి. అంటే ఎవల్యూషన్లో ఆ స్టేజ్ కొంచెం దగ్గరగా వస్తున్నటువంటి వాళ్ళకి తెలియాల్సిందే కానీ నమ్మకమే ఉండకపోతే ఇంకేం తెలుస్తుంది? కొద్ది కొద్దిగా అక్కడ దగ్గరికి వస్తే కానీ తెలియటం మొదలెడితే కానీ నమ్మకం కలగదు, నమ్మకం కలగటం మొదలెడితే కానీ తెలియదు. పెళ్లి కుదిరితే కానీ పిచ్చి కుదరదు అన్నాడు, పిచ్చి కుదిరితే కానీ పెళ్ళి అన్నారు, పెళ్లి కుదరదు. ఎట్లాగా ఆ పరిస్థితిలో ఉంటుంది. కనుక ఈ చెప్పిన నిన్న చెప్పిన పాఠంలో నారదస్తు తదర్పితాఖిలాచారత, నారదుడు భక్తి సాధనలో కావలసినటువంటిది మీరు ఏ సాధన చేస్తున్నా సరే వాని యందు అర్పింపబడినటువంటి సకల ఆచరణమును. ఏం ఆచరణ అర్పిస్తున్నారు? ఉద్యోగమా? ఉద్యోగం ఉంటే ఉద్యోగం వాడికి అర్పించడం చేయి, వాడి పని అనుకో. అదేంటంటే ఆఫీసర్ పని, అది వాడి పని ఎట్లా అవుతుంది అంటే నువ్వు భక్తి సూత్రానికి పనికిరావు. అలాగే ఇంట్లో సంసారమా? సంసారాన్ని వాడికి అర్పించు. భార్య రూపంలో పిల్లల రూపంలో కనిపిస్తున్నటువంటి వాడి విగ్రహానికి నువ్వు చేయాల్సినటువంటి డ్యూటీ అనే పేరుతో అర్చన చేయి. ఇది వీళ్ళకి అర్చన ఏంటంటే అనుకో, నువ్వు భక్తి సూత్రాలకు పనికిరావు, అది వాడికి అవుతుంది. కనుక తదర్పితాచార అఖిలాచారత తద్విస్మరణే, అది మరిచిపోయి వీడికి చేస్తున్నాం వాడికి చేస్తున్నాం అని అనుకునేటువంటిది మధ్యలో ఏదన్నా వచ్చే సీను సిచ్యువేషన్ ఎవడన్నా క్రియేట్ చేసినా నీకు వచ్చిన పరమ వ్యాకులత, మిక్కిలి వ్యాకులత చెందుట, ఈ రెండు.
ఏమయ్యా ఇలాంటి వాళ్ళు ఉంటారంటావా లోకంలో? ఏదో నువ్వు ఊరికే ఆదర్శం కోసం చెప్పావు కానీ నారదా, జీవులు ఉంటారంట అంటే నానా కష్టాలు ఎగచాట్లు దిగచాట్లు పడుతున్నవాడు ప్రపంచాన్ని అడుగుతూ ఉంటాడు, ఏమయ్యా సుఖపడ్డ మొగాడు ఉన్నాడా ఈ ప్రపంచంలో? వీడు సుఖపడకపోతే ఎవడు పడలేదని అర్థమా? మనం పసిమూడ కొడుకైతే లోకం అంతా పసిమూడ కొడుకులు ఎలా అవుతారండి? ఈ లోకంలో అసలు సుఖపడ్డవాడు ఉన్నాడు అని అడుగుతూ ఉంటాడు. అంటే వీడు గడ్డి దించినాడు అర్థం, అంతకంటే ఇంకేం లేదు. ఒక ఆయన 40 ఏళ్ళ వరకు పెళ్లి చేసుకోలేదు. ఎవరన్నా పెళ్లి చేసుకుంటున్నావా అని అడిగితే వాళ్ళ నాన్న అడిగా ఏమని చెప్పేవాడు తెలిసిన, చేసుకున్న వాళ్ళంతా సుఖపడుతున్నారా చూడు. కొన్నాళ్ళు విన్న తర్వాత ఒక ఆయన చెప్పాడు, చేసుకుంటున్న వాళ్ళంతా సుఖపడుతున్నారా అని అడిగితే అది నువ్వు కాదు డిసైడ్ చేసుకోవాల్సింది, చేసుకున్న వాళ్ళు నువ్వు నీ సంగతి ఏడు అన్నాడు. నీకు పెళ్లి కావాలో అక్కర్లేదో you cry about yourself, అంతేగాని వాళ్ళు సుఖపడుతున్నారు లేదా నీ బోటి ప్రతి కౌంటర్లో డిసైడ్ చేసేది వేరే, that is up to them అన్నాడు. ఇప్పుడు నేను మూసాడు. తర్వాత పెళ్లి కూడా చేసుకున్నాడు. 45వ ఏట పెళ్లి చేసుకున్నాడు. చదువుకోక మనగెత్తుకోవాలట. ఏ మరి ఆ ప్రశ్న ముందెందుకు చేసావు? ఏది చేసుకునే వాళ్ళకి సుఖపడుతున్నారా అని. అది దేన్ని తెలియజేస్తుంది? ఒక విధమైన ఈర్ష్యను తెలియజేస్తుంది, అంతకంటే ఇంకేం లేదు. ఇక్కడ కూడా అంతే, ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని ప్రశ్న వేస్తారు. తెలుసు నారదుడికి ఆ ప్రశ్న వేస్తారు. అస్మి ఏమం అస్మి ఏమం అన్నాడు. అంటే ఇదే విధంగా ఇదే విధంగా ఉన్నారు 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 అన్నాడు. నేను ఎరుగుదును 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 అన్నాడు. 20th సెంచరీలో కూడా ఉన్నారు. అన్ని సెంచరీస్లో అన్ని రకాల వాళ్ళు ఉంటారు. ప్రపంచం ముందుకు పోతుందని ఎప్పటికప్పుడే మానవుడు పొరపాటు పడుతూ ఉంటాడు. ముందుకు ఎక్కడికి పోట్ల, గిరిగిరి తిరిగి అక్కడికి వస్తుంది. భూమి మీద నడుస్తుంటే ముందుకెడుతున్నట్టే ఉంటుంది, రైలు ఎడుతున్నా ముందుకెడుతున్నట్టే ఉంటుంది, బస్సు ఎడుతున్నా ముందుకెడుతున్నట్టే ఉంటుంది, నడుస్తున్నా ముందుకెడుతున్నట్టే ఉంటుంది, ఓడ ఎడుతున్నా ముందుకెడుతున్నట్టే ఉంటుంది, విమానం ఎడుతున్నా ముందుకెడుతున్నట్టే ఉంటుంది. వెళ్ళి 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 మళ్ళీ అక్కడికి వస్తారు. కనుక ఇదివరకంటే ప్రపంచం మారింది. ప్రపంచం మారలే, ఏం మారలేదు. సన్ రైజ్ సన్సెట్ అలాగే ఉన్నాయి. ఏదో కనుక ఎద్దు బండిలో పెడుతూ ఉండేవాడు ఇప్పుడు సూపర్సానిక్ జెట్స్లో పెడుతున్నాడు. ప్రపంచం మారింది అని కోస్తూ ఉంటారు. ప్రపంచం మారలేదని చూసుకోవాలి జాగ్రత్తగా. నువ్వు ఎద్దుబండిలో వెళ్ళదలుచుకుంటే ఎద్దుబండిలో పెడతాం, జెట్ ప్లేన్లో వెళ్ళదలుచుకుంటే జెట్ ప్లేన్లో పెడతాం, కానీ ప్రపంచం మాత్రం మారలేదు. ఎందుకంటే ఎద్దుబండిలో పెడుతున్న రోజున నోటితోనే అన్నం తిన్నాం, ఇప్పుడు కూడా నోటితో. ప్రపంచం మారింది, చెవితో తింటాం, షార్ట్ కట్ ముక్కుతో తింటాం. అంచేత పోయకూడదు ప్రపంచం మారింది అని. ప్రపంచం మారకనే ప్రతి పుట్టి పెరిగి చచ్చిపోయే ప్రతి విధంగా ప్రపంచం మారినట్టే ఉంటుంది. నక్క పుట్టి 4 వారాలు కాలేదు, ఇంత గాలివాన నా జన్మలో ఎరగనందుకు.
నా జన్మలో అంటే 4 వారాల్లో కదా. ఈ భూమి యొక్క చరిత్ర కోటాను కోట్ల సంవత్సరాల్లో ప్రతివాడు కూడా ఇదివరకు ఇలా జరగలేదంటాడు. అంటే ఇదివరకంటే వాడు ఎరుగున్నదంట 50 ఏళ్ళు 40 ఏళ్ళు అంతే కదా. అందుకని don't bluff ఈ విషయాల్లో. ఇంటలెక్చువల్ బ్లఫింగ్ మనం ఎంత ఉందో మనకు ఎంత తెలుసో ఎంత తెలియదో రెండు క్లియర్గా తెలుసుకోవాలి. అందుకని అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఎప్పుడు ఒకలాగే ఉన్నారు మానవ జాతి. అంటే అప్పుడు ఎందరు మహానుభావులు ఉన్నారు, ఇప్పుడు ఎందరు మహానుభావులు ఉన్నారు. అప్పుడు ఎందరు స్కౌండ్రల్స్ ఉన్నారు, ఇప్పుడు అందరు స్కౌండ్రల్స్ ఉన్నారు. హ్యూమన్ ఎవల్యూషన్ లో అప్పుడు ఎంతమంది యానిమల్స్ గా ఉన్నారు, ఇప్పుడు అందరు యానిమల్స్ గా ఉన్నారు. అప్పుడు ఎంతమంది హ్యూమన్స్ గా ఉన్నారు అంటే అదే రకంగా నడుస్తూ ఉంటుంది మొత్తం అంతా. ఎక్కడికి మారటం ఉండదు. మొగ్గలు విచ్చుకుంటూ ఉంటే పువ్వుల గుత్తులో కొన్ని పువ్వులు ఉంటాయి, కొన్ని మొగ్గలు ఉంటాయి, కొన్ని పసర మొగ్గలు ఉంటాయి, కొన్ని పిందెలు ఉంటాయి. ఏం చేత 10 రోజుల కింద విచ్చుకున్నవి ఈ రోజున పిందెలైనాయి, 9 రోజుల కిందట విచ్చుకున్నటువంటి ఈ రోజున పువ్వులైనాయి, 8 రోజుల కంటే కిందట విచ్చుకున్నవి ఈ రోజున కొద్దిగా విచ్చుకున్న పువ్వులైనాయి, 7 రోజుల కిందట, 5 రోజుల కిందట, 6 రోజుల కిందట విచ్చుకున్నటువంటి మొగ్గలైనాయి, 4 రోజుల కిందట, 3 రోజుల కిందట పుట్టినటువంటి పసర మొగ్గలుగా ఉన్నాయి. ఇన్నిటికీ సమకాలికంగా అంటే కాంటెంపరీనియస్ ఎగ్జిస్టెన్స్ ఈ మానవ జాతి అంటే పువ్వుల గుత్తి లాంటిది. అనేక స్టేజెస్ ఆఫ్ ఎవల్యూషన్ లో ఉన్నటువంటి వాళ్ళంతా కలిసి ఉంటున్నాం. అందుకని ప్రపంచం అంతా ఏకవాక్యతకి తీసుకొస్తాను ఏ పొలిటీషియన్ అన్నా కోత కోసినట్టంటే ప్లస్ అన్నారు. కనుక కోటాను కోట్ల సంవత్సరాల కింద ఎంతమంది జంతు ప్రకృతి గల మానవులు ఉన్నారో ఇప్పుడు అంతమంది ఉన్నారు. లేకపోతే ఇప్పుడు కూడా యుద్ధాలు ఎందుకు వస్తాయి? అప్పుడు వచ్చినట్టు ప్రపంచంలో యుద్ధాలు వస్తున్నాయంటే మానవుడు జంతుత్వం దాటాడని అర్థం. మనం దాటలేదు, మన మొహాన్ని స్టాంపు కొట్టినట్టు కనిపిస్తాం. అట్లాగే అప్పుడు ఎంతమంది మహానుభావులు ప్రకృతి రహస్యాలు కనిపించే వాళ్ళు, ఇప్పుడు కూడా అంతమందిని కూడా ఐన్స్టీన్, ఆర్నాల్డ్ టాయిన్బీ మొదలైనటువంటి వాళ్ళు, sir James Jeans, Rabindranath Tagore, Aravinda యోగేంద్రుడు, రమణ మహర్షి, మనం వాళ్ళతో పోల్చుకోకూడదు. కనుక అప్పుడు ఎంతమంది మహానుభావులు ఉన్నారో ఇప్పుడు ఎంతమంది మహానుభావులు ఉన్నారు. అప్పుడు ఎందరు జంతువులు లాంటి మనుషులు ఉన్నారో ఇప్పుడు అందరు జంతువులు లాంటి, అప్పుడు ఎంతమంది తిని తిరిగి పిల్లల్ని కానీ పందులు కుక్కలు కానట్టు చచ్చిపోయారో ఇప్పుడు ఎంతమంది ఎంత చేస్తున్నారు. కనుక ఎప్పుడు ఒకలాగే ఉంది, మార్పు ఏం రాలేదు. ముందుకెళ్ళింది అనేటువంటి కోతలు తప్ప ఇంకేం లేదు. నరజాతి ముందుకెళ్ళింది 100 ఏళ్ల కిందట కూడా అనుకున్నారు నరజాతి బాగా ముందుకెళ్ళిందండి. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, 100 ఏళ్ల కిందట చాలా ప్రిమిటివ్ ఫెలోస్ అనుకుంటారు. 21వ శతాబ్దంలో విద్యార్థులు అనుకుంటారు, ఇప్పుడున్న వాళ్ళు చదువుకుంటూ పాపం చాలా జంతువులు లాంటి వాళ్ళు 20వ శతాబ్దంలో డబ్బుకెళ్ళి సెక్స్కి పవర్కి లొంగి ఓడిపోయినటువంటి యానిమల్స్ 20th సెంచరీలో హ్యూమన్ బీయింగ్స్ అని మన గురించి చదువుకుంటారు.
అన్యత్రా 20th సెంచరీలో here is a generation of human being that has accepted defeat in the hands of money, sex and power అని చూసి చదువుకుంటాడు. మనమందరం ఏడుస్తూ భరించాలా అక్కర్లేదా? అట్లాగే 21వ శతాబ్దం వాడు ఏమంటాడు, మనం ముందుకెళ్ళామంటూ ఉంటాడు. అప్పుడు 22వ శతాబ్దం వాడు 21వ వాడిని ఏడిచాడు అంటూ ఉంటాడు. ఇది మానవుడికి ఉన్నటువంటి మానసిక వ్యాధుల్లో ఒకటి. లేదు మోడర్నిజం, మోడర్నిజం, మోడర్న్ అంటే ఎప్పటికీ అది మెంటల్ సింప్టమ్, ఒక మానసిక వ్యాధి తప్ప ఇంకేం లేదు మోడర్నిజం అనేది. కొంచెం ముందుకు వచ్చింది అనుకోవాల్సిన అవకాశం ఉంది. కనుక ఆస్తి ఏమేమం నారదుడు ప్లెయిన్ గా చెప్పాడు, ఉన్నారు ఉన్నారు, అప్పుడే కాదు ఇప్పుడు కాదు ఎప్పుడు రేపు కూడా అదే రకంగా ఉంటారన్నాడు. అంటే ఎవరైతే తదర్థ అఖిల ఆచారత అంటే తమ జీవితం అంటూ ఏమీ లేనటువంటి వాళ్ళను, తమ కోసం జీవించే జీవితం 1% కూడా లేని వాళ్ళు, వాడికి అర్పణగా ఆ జీవితం జీవించినటువంటి వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు అని చెప్పాడు. యథా వ్రజగోపికానాం, నేను చెప్పినటువంటిది ఇది కూడా. యథా ఏ విధంగా అయితే వ్రజగోపికలు జీవించారో ఆ విధంగా జీవించారు. దాని అర్థం కూడా నిన్న మీకు చెప్పాం. వ్రజం అంటే శ్రీకృష్ణుడు పుట్టి పెరిగినటువంటి చోటు. అక్కడ ఉన్నటువంటి గోపకులు, గోపికలు, గోపబాలకులు వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సినది ఏమీ లేదు, వీడు పుట్టినప్పటి నుంచి వీడికి కావాల్సినది ఏం కావాలనే బతికి పుట్టి పెరిగారు. మనకి కృష్ణుడి జన్మలో జీవితంలో రెండు ప్రదేశాలు కనిపిస్తాయి చూస్తే. ఒకటి గోపకులు గోకులంలో, రెండు యాదవులు ద్వారకలో. రెండు వాళ్ళే స్మరించారు. ఈ అద్దం ఇలా చూసుకునేవాడు అని అద్దం చూసుకుంటూ బొట్టు పెట్టుకున్నారు. ఏది వాడు వెళ్ళిపోయిన 25 సంవత్సరాల తర్వాత కూడా ఈ మొహం ఇలా చూసుకునేవాడు, వాడి మొహం ఇలా చూసేవాడు. వెన్నెలు వస్తే ఇలా ఉండేవాడు. చెట్టు పువ్వులు పూస్తే వాళ్ళు నవ్వుతుంటే ఇలా ఉండేది. ఇంతే వాళ్ళు మాట్లాడుకున్నది. ఏది 25 సంవత్సరాల తర్వాత వెళ్ళిపోయాక. అందుకనే అది బోధపడత చెప్పినా కనుక బోధపరచడం కోసం అని చెప్పి ఉద్ధవుడిని అక్కడికి పంపించాడు కృష్ణుడు గోకులానికి. అంటే ఇక్కడికి ఇక్కడికి తేడా తెలియటానికి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు దీన్ని తెలిసిన వాళ్ళు కాదు. అంటే సిటీ బ్రెడ్ ఫెలో వీళ్ళు, సిటీలో పెరిగిన వాళ్ళు, కాన్వెంట్ సరిపో. అందులో భక్తుడు అనేటువంటి బిరుదులో చాలా మంది ఉన్నారు. ఉద్ధవుడు కూడా భక్తాలకి ఎంఏ పిహెచ్డి యూనివర్సిటీలో డిగ్రీ వచ్చింది వాడికి. అంటే భక్తుల్లో పెద్దవాడు. అయితే భక్తి ఉందా అంటే భక్తి అంటే అది కాదని కృష్ణుడు చెప్పాలి వీడికి. ఇక్కడ ఏ విధంగా ఉంది, రోజు కృష్ణుడితోనే కూడా జీవిస్తున్నారు వీళ్ళంతా.
ద్వారకలో ఉంటున్నవాళ్ళు, వాడి అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, వాడి పెత్తండ్రి పింతండ్రి పిల్లలు, మేనమామ పిల్లలు, మేనత్త పిల్లలు, వేడి పెంచిన వాళ్ళు, వీళ్ళ కదా ఇక్కడ ఉంటుంది. అవును, అన్నదమ్ముల వర్గాలు, భార్యలు, వాళ్ళ చుట్టాలు, భావమరుదుల వర్గాలు. ఒక భార్య వాడికి ఇద్దరు ముగ్గురు భావమరుదులు ఉంటారు. కృష్ణుడికి భావమరుదులు ఎంతమంది ఉంటారు? గ్రూప్స్ గ్రూప్స్ ఉంటారు. వీళ్ళందరూ ఉంటున్నారు. వీళ్ళందరికీ కృష్ణుడు ఎందు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? వాడు మావాడు అని. వీళ్ళకి మనం వాళ్ళు వాడికి ఏం కావాలో చేస్తున్నాం. వీళ్ళు మనకి కృష్ణుడు ఎలా ఉపయోగపడతాడో, హైదరాబాద్లో ఏదైనా ఉద్యోగం కావాల్సి వస్తే వీడి చేత ఫోన్ చేయాలి. ఈ సిటీ లైఫ్ కదా, భక్తి అంటే అది వాళ్ళ దృష్టిలో. ఢిల్లీలో ఎవరికైనా ఏదైనా మనం కుర్రాడికి ఐఏఎస్లో సెలక్షన్ కావాలంటే వీళ్ళు పంపిద్దాం పోతారు. ధర్మరావు గారు ఏం వస్తుందని నిన్ను రాయబారాన్ని మేము పొమ్మంటే మేము ఎవరం, నీ స్టేచర్ ఏమిటి, మా స్టేచర్ ఏమిటి, మాకు గుర్తులేదు అని. నిన్ను రాపో అని అంటూ మేము దేవుడు అని అంటున్నాం, are we not idiots అని అడిగాడు. వీళ్ళకి తెలుసు కానీ మాకే తెలుసు అన్నాడు నీ గురించి. భీష్ముడు అదే చెప్పాడు, చిట్ట చివరికి ఇంకో 5-6 రోజుల్లో పోతాడయ్యా, అంపశయ్య మీద పడుకునుంది. ఈ ఐదుగురిని పాండవుల్ని పిలిచి ద్రౌపదిని పిలిచి అక్కడి నుంచో పెట్టి ఏం కావాలో జీవించిన జీవితం కావాలి, కానీ వాడి వల్ల తమకేం కావాలో జీవించినటువంటి సెల్ఫిష్ జీవితం, సిటీ జీవితం, కార్పొరేషన్ జీవితం లాభం లేదు. అది మేము కృష్ణుడికి మేనత్త కొడుకు అవుతామండి, మేము సత్రాజిత్ అంటారు, మాకు హైదరాబాద్లో కొంచెం స్థలం ఇప్పించండి. ఇక్కడ ఉన్న వాళ్ళు సరికంతా అడవా సరుకు అలాంటి వాళ్ళు. అందుకనే చిట్ట చివరికి పరిణామం వచ్చేటువంటి వీళ్ళంతా ఈ మహాభక్తులంతా ఒంటి నిండా నామాలు పెట్టుకునేవాళ్ళు కృష్ణుడి పేర. చిట్ట చివరికి ఏమైంది, తాగి కొట్టుకుని ఒక్కడు మిగలకుండా ఓనోడు చంపుకుని చచ్చా. రేపు రాబోయే 10-15 సంవత్సరాలు 20 సంవత్సరాల్లో ఇండియాలో మనం అంతా ఏం చేస్తాం అది చేశారు వాళ్ళు. అంటే అస్సాము, బెంగాలు, బీహార్, అకాలీస్, కేరళీస్, ఆంధ్రాస్, తమిళియన్స్, ఇంకా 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 10 ఏళ్ళు అయ్యేటప్పుడు ఏముంది, నేను ఒకడు పేరు చూపిస్తున్నాను. అది అయిపోయింది. అంటే ఇలాంటి యుగ యుగాల చరిత్రలే మనకి పురాణాల్లో జరుగుతూ ఉంటాయి. They could manage to kill all. ఒకరినొకరు చంపుకుంటూ ఎవరు మిగలకుండా చంపుకోగలిగారు. వాళ్ళ స్కిల్ చూడండి. అంటే అంత టెక్నికల్ గా టెక్నాలజీలో అంత డెవలప్ అయ్యారు సిటీ లైఫ్. కనుక తమకు వాడి వల్ల ఏం కావాలో గుర్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు. భక్తాలకి భక్తాగ్రహి తెలిసిన వాళ్ళు, తమ వాడికి ఏం చేయగలమో గుర్తుంచుకున్న వాళ్ళు వీళ్ళు, అంటే భక్తులు ప్రజగోకులంలో. అందుకని వీళ్ళల్లో ఒకడైనటువంటి ఉద్ధవుణ్ణి, అంటే కొంచెం మంచివాడు, బాగుపడేవాడు, అక్కడికి పంపించాడు కృష్ణుడు. అంటే వాళ్ళని చూసొస్తే తప్ప తెలియదు, ఇది చదువుకుంటే తెలియదు, ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలియదు, యూనివర్సిటీలో పాఠాలు చేస్తే తెలియదు, ప్రాక్టికల్ క్లాస్కి ల్యాబొరేటరీలో పంపించినా తెలియదు.
భక్తుడి యొక్క ఎనాటమీ చూపిద్దామని ఎనాటమీ థియేటర్కి తీసుకెళ్ళినా తెలియదు, ఫిజియాలజీకి తీసుకెళ్ళినా ప్యాథాలజీ, భక్తుడి ప్యాథాలజీ ఎలా ఉంటుంది, ఇవేం తెలియదు. కనుక తెలియాలంటే వాళ్ళ మధ్య వాడు ఏం తీసుకెళ్ళి కొన్నాడు. అందుకని అక్కడికి పంపించాడు. పంపించేటప్పటికి వీడు అక్కడికి వెళ్ళి వాళ్ళకేదో భక్తి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలెట్టాడు. తన థీసిస్ లేదు, పిహెచ్డీ లేదు, వినిపించడం మొదలెట్టాడు. భక్తి 9 టైప్స్ ఆఫ్ భక్తి, ఇవన్నీ నవవిధ భక్తులు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఏటో పెద్ద పెద్ద విషయాలు చెప్తున్నారు, నాకేం బోధపడతాయి అనుకున్నారు వాళ్ళు. వాళ్ళకి బోధపడ్డదల్లా ఒకటే కృష్ణుడు. ఎన్నాళ్ళైంది వాడు కలిసి వెళ్ళిపోయి మీకు? 25 ఏళ్ళు అయింది. ఈ 25 ఏళ్లలో మీకు వాడు అప్పుడప్పుడు గుర్తుస్తున్నాడా? అప్పుడప్పుడు గుర్తు రావటం నీ తలకాయ ఆ తప్ప ఇంకోటి లేదు మాకు. అంటే వాడి వల్ల మీకు ఏం లాభం? ఇప్పుడు వాడు వెళ్ళిపోయాక అక్కడ బయటపడేది. వాడి వల్ల ఏం లాభం అనేటువంటి పశుత్వం, బీస్ట్లీ ఇన్స్టింక్ట్ ఉన్నవాడికి భక్తి పనికిరాదు. వాడు వెళ్ళిపోయాడు, ఇక మన ఊరు రాడు, అయినప్పుడు వాడిని స్మరిస్తారట అంటే ఎందుకు అన్నటువంటి పిచ్చిముండ కొడుకు కోసం భక్తి ఈ జన్మలో 5వ వేసేయండి, మళ్ళీ సెప్టెంబర్లో పరీక్ష రండి చేసేయండి. చూసారా ఎందుకు వాడి ఎందుకు మనస్సు లగ్నం చేసి ఉన్నారు మీరు అని అడిగితే, మా ఇష్టం కాదు మా మనస్సు లగ్నం అవటం, అది భక్తి అంటే. మా మనస్సు ఎక్కడ ఉండాలో మా ఇష్టం కనుకైతే మేము చేస్తాం, కానీ ఒరేది నీ ఇష్టమా నీ మనస్సు? వాడికి కోతి ఉంటుంది అడిగిన వాడు. అందుకని కృష్ణుడికి ఏమన్నా చెప్పమంటారా, ఇక్కడ మీ మధ్య చాలా కాలం తిరిగి వెళ్ళాడు, మీరు బెంగెట్టుకున్నారు కావచ్చు అన్నాడు వీడు. బెంగెట్టుకుంటాం ఏంటన్నాడు, మేము వాడిని వదిలిపెట్టి ఉంటే కదా బెంగెట్టుకుంటానికి, బెంగెట్టుకుంటాము, హోమ్ సిక్నెస్ ఏమండి, రొమాంటిసిజము తర్వాత రొమాంటిజము, ఇవన్నీ సిటీ లైఫ్కి సంబంధించినవి. అవి మాకు అదే వాళ్ళు వదిలిపెట్టుంటే కదా బెంగెట్టుకుంటానికి అన్నారు వాళ్ళు. కానీ ఇక్కడ కూర్చున్నాడు, నేను ఈ పక్కన కూర్చున్నాను, ఈ నదిలో నేను నీళ్లు ముంచుకొస్తుంటే ఈ గట్టి మీద వీళ్ళు కూర్చోబెట్టాను, కబుర్లు చెబుతూ ఉండేవాడు. ఇలా చెప్పుకున్నాను. ఈ మధ్యన ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, కానీ వర్తమాన కాలంలో జరుగుతూ ఉన్నది అనుభవిస్తున్నారు వాళ్ళంతా కూడాను. ఇలాగ చల్ల చేసి రోజు వెన్నబెట్టేదాన్ని ఇప్పటికి కూడా కుర్రాన్ని అవలంబించి వెన్నబెడుతున్నారు వాడి పేర, ఎందుకంటే వాడికి వీడికి తేడా లేదు నాకు ఆ దృష్టిలో. ఆహా, చాలా ఆశ్చర్యం వేసి అప్పుడు నా తీసి చించి పారేస్తాను. భక్తి అంటే ఏమిటో తెలిసింది ఇప్పుడు. థీసిస్ పిహెచ్డి కోసం కానీ భక్తి కోసం కాదు కదా. అది భక్తాగ్రఫీని భక్తాలజీని థీసిస్ అది అయిపోయింది, మీరు దించేస్తారు అని వీళ్ళ పాదాల మీద పడి మీ పాదాలను ఒక మాట ముట్టుకుని నమస్కరించనివ్వండి అన్నాడు. భక్తి అంటే ఏమిటో తెలిసింది అప్పుడు. ఎందుకు పంపించాడు ఇప్పుడు నాకు తెలిసింది వాడు ఎందుకు పంపించాడు. కానీ పంపించేటప్పుడు ఏం చెప్పాడు?
ఉద్ధవా, నాకు కొంచెం హోమ్ సిక్గా ఉన్నది, వదిలిపెట్టి చాలా రోజులైంది, మా తల్లిదండ్రులు అంతా అక్కడ ఉన్నారు, బెంగగా ఉన్నది, నలుగురితో చెప్పకు నన్ను దేవుడు అనుకుంటున్నారు కదా, వీడికి కూడా బెంగగా ఉంది అని అనుకుంటారు అని చెప్పుకోకొచ్చాడు. ఎందుకంటే ఆయనకు కూడా వీక్ పాయింట్స్ ఉన్నాయి, నలుగురికి తెలిస్తే దేవుడు డిమాండ్ పోతుంది కదా. అందుకని నలుగురికి చెప్పకు, నాకు తల్లిదండ్రులు చూద్దామని అక్కడ గోపికలను చూద్దామని మనసులో ఉంది, అంచేత నా బదులు నువ్వు ఒకటి వెళ్ళి ఎలా ఉన్నారో చూసినా నాకు తిరగలేదు కనుక అన్నాడు. ఇంకా మరి ఎలక్షన్ రోజులు కనుక ఇప్పుడు వెళ్ళినా ఎట్ట పెడతాను అన్నాడు. అన్నట్టుగా వంక పెట్టి పంపించాడు. వీడు అందుకు వెళ్ళి అనుకున్నాడు, వీడు చూసి మరి అంటే తనకు మాట్లాడి రమ్మన్నారు, మాట్లాడి రమ్మంటానికి కాదు, ఈ గోపికలను చూపించడానికి, భక్తి అంటే ఏమిటో తెలియటానికి, అప్రయత్నంగా వాళ్ళ పాదాల మీద కూడా నమస్కారం చేయటానికి అందుకు పంపించాడు. అది అయిన తర్వాత వాళ్ళు కొంత వెన్న పట్టుకొచ్చారట. పట్టుకొచ్చి ఇది వాడికి ఇస్తావా అని అడిగారట. చేతిలో పెడతారు. వీళ్ళకి ఫండమెంటల్స్ ఆఫ్ హీట్ తెలియదు, అంటే మూడో క్లాస్ ఫిజిక్స్ తెలియదు. చేతిలో వెన్న పెడితే ఏమవుతుంది, కరిగిపోతుంది, అక్కడ దాకా ఉండదు. అంటే వాళ్ళు పక్కపక్క నవ్వారట గోపికలంతా, అదేంటి ఇలాంటి ఇంత మహాభక్తుడు, మాకు రోజు ఉండేదే, మేము చేతిలో పట్టుకుని ఇంట్లో ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళం వెన్న, కరిగేది కాదు. ఏం చేతంటే వాడు చెప్పాట వీళ్ళకి, మీరు నన్ను తలుచుకుంటూ ఎంత దూరం తీసుకొచ్చినా వెన్న కరగదు, వెన్న కరుగుతుందేమో అనేటువంటిది మీరు తలుచుకున్నారంటే వెన్న కరుగుతుంది. అంటే చేతిలో వెన్న పెట్టుకుని తీసుకెళ్తున్నాం, అక్కడికి వెళ్ళేటి కరుగుతుందేమో అనుకున్న చోటకి కరిగిపోతుంది. వాడిని స్మరిస్తూ తీసుకెళ్ళిన వాడికి ఎన్ని రోజులైనా కరగదు, ఎన్ని వందల మైళ్ళు వెళ్ళినా కరగదు. అది వాడు చెప్పేట వాళ్ళకి. ఆ చెప్పిన మాట మీద వాళ్ళకి విశ్వాసం ఉంది. అలా చేతుల్లో పెట్టి తీసుకెళ్లేవాడు కరిగేది కాదు. అలాంటిది మాబోటి చదువుకోని వాళ్ళకే ఈ మాత్రం తెలుసుంటే వీరేమిటి ఇలా భయపడతారు చేతిలో పెట్టి తీసుకెళ్ళడానికి అని నవ్వుకున్నారు వాళ్ళంతా పక్క పక్క నవ్వేస్తారు. నవ్వి ఆయన్ని స్మరిస్తూ తీసుకెళ్తే ఇది కరగదయ్యా, మేము రోజు చూసాం, నువ్వు ఆయన్ని స్మరిస్తూ తీసుకెళ్తాను, నీకు పెద్ద కష్టమైన భక్తుడు కనుక తీసుకెళ్ళని చేతులు పడేసేస్తా. ఇబ్బందులు పడ్డాడు. కాస్త తేడా వస్తే చేతిలో డాల్డాలే జిడ్డు జిడ్డు కింద అంటుకుంటుంది. అందుకని చచ్చినట్టు వాడి మీద గట్టిగా మనస్సు పెట్టి ఇంకేం పెట్టకుండా అలా స్మరిస్తూ కూర్చున్నట్టు కొయ్యలే రథంలో. అది ఫస్ట్ టైం అంటే భక్తి అంటే ఏమిటో తెలిసింది. అక్కడ దాకా ఇందాక వెళ్ళాక గబాలు ఆయన చేతిలో పెట్టి అమ్మయ్య అన్నట్ట. ఏమిటా ఇదంతా ఏమిటంటే కూడా అది నువ్వు ముందు తిను, నన్ను ఊరికి మైండ్ యువతలు లాక్కు నీ మీద నుంచి అన్నట్ట. నా మీద నుంచి యువతలు లాగుతాడు, ఓహో లాగితే యువతలకు వచ్చేది నా మైండ్, నా మీద నీ మైండ్ ఏముంటుంది, ఒకళ్ళు పెడితే పడేది, ఒకళ్ళు లాగితే వచ్చేది కదరా భక్తి అంటేను. వాళ్ళు ఇప్పుడు నీకు నేర్పి పంపిన ఈ రెండు ఉపదేశాలు ఉన్నాయి, వాటి కోసం నేను అక్కడికి పంపించాను, ఇంకా తరించని చెప్పేటవాడు. అది యథా వ్రజగోపికానం అనేటువంటి మాట కర్త.
నారదుడు చెప్పినటువంటి మాటకి. తర్వాత 22వ సూత్రం, తత్రాపి మాహాత్మ్య జ్ఞాన విస్మృతి అపవాద అనేది సూత్రం 22. తత్రాపి ఇక్కడ విడదీయాలి, మాహాత్మ్య జ్ఞాన విస్మృతి అపవాద అని. తత్రాపి మాహాత్మ్య జ్ఞాన విస్మృతి అపవాద. తత్రాపి ఆ పరిస్థితి ఎందును, ఏది గోపికలకి కృష్ణుడు ఎందు ఉన్న పరిస్థితి ఎందును, మాహాత్మ్యం అంటే దివ్యత్వం, అంతర్యామిత్వం. మహాత్మ్యం అంటే దివ్యత్వము లేక అంతర్యామిత్వము, దాని ఎడల కలిగిన జ్ఞానము అంటే తెలివి. అంటే జ్ఞానం అంటే నాలెడ్జ్ కదండి, జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ జ్ఞానం అంటే ఏమని తెలుసుకోవాలి? అవేర్నెస్. పతంజలి యోగ సూత్రాల్లో మనకు వచ్చింది, మనం దేని ఎందు మేల్కొని ఉన్నామో అది జ్ఞానం, కానీ మనకేం తెలిసిందో అది కాదు జ్ఞానం. తెలిసింది మర్చిపోతాం. ఎందుకని అవేర్నెస్, వాడి డివైన్నెస్ అవేర్నెస్ అంటే వాడి దివ్యత్వము, మానుష అతీతత్వము, దాని గురించి వీళ్ళకు ఉన్నటువంటి ప్రజ్ఞ, ఈ రెండూను కూడా విస్మృతి అంటే మరచుట. విస్మృతి అంటే మరచుట. అపవాద అంటే కలుగనే కలుగదు. అది గోపికల స్థితి అంటే. అంటే వాడి కోసం వెన్న పట్టుకెడుతున్నారట, అంటే భర్త కోసం వెన్న పట్టుకెడుతున్నారట, అది ఇది ఒకటి కాదన్నారు. లేదా కొడుకు కోసం వెన్న పట్టుకెడుతున్నారట, అది ఇది ఒకటి కాదన్నారు. భర్త కాబట్టి పట్టుకెడుతుంది అక్కడ. భర్త తను చెప్పినట్టు వినకపోతే మర్నాడే తిట్టుకుని పట్టుకెడుతుంది. అలాగే కొడుకు కోసం రోజు క్యారియర్లు పట్టుకుని అన్నం పట్టుకెడుతుంది ఒక ఆవిడ. ఎందుకని? కొడుకు కోరమండలంలో పనిచేస్తున్నాడు కనుక వాడి కూరలు 2000 అంటే రూపాయలు జీతం కనుక వాడు కోరమండల కూరల కోసం క్యారియర్లో పట్టుకుని పట్టుకెడుతుంది అన్నం. ఆ కొడుకు పెళ్లి చేసింది, పెళ్లి పట్టుకెడుతుందా? కానీ పట్టుకెడుతుంది మాట. పైగా భార్య కొడుకు చనువుగా ఉంటే తల్లి ఏం చేస్తుంది? మాట్లాడటం మానేస్తుంది ఆ కొడుకు. కానీ ఆ పట్టుకెళ్తాం ఈ పట్టుకెళ్తాం ఒకటి కాదండి అన్నాడు. కృష్ణుడికి కోసం గోపిక వెన్న పట్టుకెళ్తాం, మిగిలిన లోకల్లో మనం చూస్తున్నటువంటి ఆఫీసర్ గారి కోసం క్యారియర్ పట్టుకెడుతున్నాడు అన్నాడు. లేదా మార్కులు వేయించుకునే సీజన్లో ప్రొఫెసర్ గారి కోసం బుట్టతో నూతి రసాలు మామిడి పళ్ళు పట్టుకెడుతున్నాడు కృష్ణా జిల్లా వాడు అన్నాడు.
పోతారా అది ఇది ఏమిటో పాడుపోవడం లేకపోతే క్షౌరం చేస్తాడు అనుకుంటూ పట్టుకెడుతున్నాడు అంతే కదా. వాడు చేసే శాస్త్రకాలం అక్కడ ఏమిటి, మీ నాన్నకి ఏమిటి బిజినెస్ అని అడిగాడు. అయితే తన కోర్సులో చేరంగానే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలో ఒక ప్రొఫెసర్ గారు అంటే మా నాన్న వాడికి తెలియదు కుర్రాడు అక్కడ చెప్పు ఉన్న కుర్రాడు చెప్పాడు సిమెంట్ బిజినెస్ చేస్తారన్నాడు. వీడు పాస్ అయ్యేటువంటి 3 సంవత్సరాల్లో ఆ ఇల్లు వెనక భాగాన్ని ప్రహరీ కూడా మొత్తం కూడా కట్టేశాడు. అప్పుడే వీడు ఆ తర్వాత వీడు పాస్ అయ్యాడు. వాడికి సిమెంట్ కుర్రాడు పట్టుకెడుతున్నాడు 2 ప్యాకెట్లు. ఇది కాదన్న, ఈ వెన్న పట్టుకెళ్ళటం వేరు, ఆ బూడికి సిమెంట్ పట్టుకెళ్ళటం వేరు అన్నాడు. అప్ప అంటే అర్థం అది, ఇది వేరు అది వేరు. అంటే ఆ వాసనకి ఈ వాసనకి సంబంధం లేదు. ఎవరికోసం అండి ఇది బతికెడుతున్నారు భోజనం? ఆసుపత్రిలో ఉన్నారండి. ఎవరండి? మా మాస్టర్ గారు, గురువు గారండి. ఏం చేస్తారు, ఎట్లా గురువు గారు అంటే యూనివర్సిటీలో నేను చదువుకుంటున్నాగా ప్రొఫెసర్గా ఉండేవారు, ఇప్పుడు రిటైర్ అయిపోయా. రిటైర్ అయినా ఇంకా పట్టుకెడుతున్నావా? తర్వాత నువ్వు అక్కడ కోర్సు పాస్ అయిపోయి కూడా 25 ఏళ్ళు అయిపోయింది, ఉద్యోగం చేస్తున్నావా ఇప్పుడు ఆయన నీకే అదేం లేదండి. అయితే.